నాకైతే వీటి మీద డెవలప్ చేస్తానని నాకైతే ఆశ ఉంది 100%. మంచి మంచి తక్కువ చేయలేక దాన్ని కొంచెం వెనుకబడ్డది, కానీ మంచిగా చేసుకుంటే బర్రె కంటే బర్ల కంటే ఇవే బెటర్.
డైరీ నమస్తే, welcome to manalocalfarmer. నేను సతీష్. ఈరోజు ఈ వీడియోలో గొర్రెలు, మేకలు, జీవాల పెంపకం చేస్తున్నటువంటి రైతు మల్లారెడ్డి గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. దాదాపు 2 సంవత్సరాల నుంచి కూడా ఆయన జీవాల పెంపకం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. సో ఆయనతోటి మాట్లాడదాం. ఆ 2 సంవత్సరాల నుంచి జీవాల పెంపకంలో ఎట్లాంటి అనుభవాలు ఉన్నాయి, సో దీంతో అటు ఏమైనా లాభాలు ఏమైనా వచ్చేటువంటి అవకాశం ఉంటుందా, దీని నుంచి ఆయన ఎట్లాంటి అనుభవాలు పొంది ఉన్నారు, ఇట్లాంటి విషయాలు అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ప్రస్తుతం మనం ఉన్నటువంటి ఈ ఏరియా వచ్చేసి యాదాద్రి భువనగిరి జిల్లా పోచంపల్లి మండలం కన్ముక్ల గ్రామంలో ఉన్న రైతు మల్లారెడ్డి గారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి. సో ఇప్పటి నుంచి మీరు ఈ జీవాల పెంపకం చేస్తున్నారు, గొర్రెలు, మేకలు, 2 సంవత్సరాలు అవుతుంది.
2 సంవత్సరాలు.
సో ఎట్లా ఉంటుంది వీటి మెయింటెనెన్స్ కానీ అంతా?
ఫస్ట్ గొర్రెలు తీసుకున్నాం, బ్రీడర్.
ఏం బ్రీడ్ తెచ్చుకున్నారు?
అప్పుడు 22,000 పడింది జత.
ఏం బ్రీడ్? బ్రీడా లోకల్ లోకల్?
లోకల్ ఇంకా ఇక్కడే ఇంకా మనం లోకల్ కావాలని లోకల్ తీసుకున్నాం, వేరైతే కష్టం అవుతుంది కొంచెం మనకి. కొంచెం లేక మనకు గడ్డి సంగతి మనకు తెలియక కొంచెం ప్రాబ్లం అయింది.
ప్రాబ్లం అయింది. అంటే ఏమి ఇబ్బంది అనిపించింది?
కొంచెం ఇడిచి మేపాలి కానీ ఇడిచి మేపాలి మాకు స్థలం లేదు, అన్ని పొలాలు కదా. ఇడిచి మేపకుండా స్టాల్ ఫీడింగ్ వాడాలి కానీ స్టాల్ ఫీడింగ్ కూడా అన్ని కట్టు తెలియక వాడలేదు సరిగా. వాడలేక పిల్లలకు పాలు లేక ఇబ్బంది అయింది.
కొంత ఇబ్బంది అయింది.
కొన్ని పుట్టిన పిల్లలే ఉంచుకున్నాం, అన్నీ తల్లు అన్నీ ఉంచుతాం,
తల్లులు అంటే మీరు తెచ్చుకున్నప్పుడు ఆ ఉన్న తల్లులను అమ్మేసారు, వాటి పుట్టిన పిల్లలు ఉంచుకున్నారు.
అమ్మేస్తాం. పుట్టిన పిల్లలు ఉన్నాయి ఇప్పుడు. ఆవుతో స్టాల్ ఫీడింగ్ చేద్దామని ఆలోచన.
ఎన్ని ఉంటున్నాయి ఇప్పుడు? ఎన్ని ఉన్నాయి మన దగ్గర ఇప్పుడు
అన్నీ అంటే
సుమారుగా అన్ని గొర్రెలు మేకలు అన్ని కలిపి 50 దాకా ఉంటాయి.
అన్నీ ఉన్నాయి, 50 దాకా ఉంటాయి.
ఎట్లా అనిపిస్తుంది? మీరు 2 నెలల నుంచి పెంచుతున్నారు కదా, అంటే మంచిగా ప్రాపర్గా చూసుకుంటే ఒక పద్ధతి ప్రకారం చూసుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది.
పద్ధతి ప్రకారం చాలా బాగుంటుంది, నాకు కాన్ఫిడెన్స్ ఉంది దాని మీద, అందుకనే దాన్ని చేస్తా ఉన్నా. కొంచెం ఇంకా ఇంకా రాలే, అట్లా వస్తుందనే ఉంది నాకైతే. ఖచ్చితంగా చేస్తే వస్తుంది, అది చేయాలి.
చేయాలి. అంటే 2 నెలల కింద ఎన్ని తెచ్చుకోరు, ఎంత పెట్టుబడి పెట్టి ఎంత తెచ్చుకోరు మీరు ఫస్ట్?
అప్పుడు ఒక 2 సార్లు తెచ్చిన, ఒకసారి 40 తెచ్చిన, ఒకసారి 20 తెచ్చిన, 60 తెచ్చిన, అన్ని బ్రీడ్స్ తెచ్చాను.
అన్ని బ్రీడర్స్, అన్ని ఫీమేల్.
బ్రీడ్ తెచ్చి 2 సంవత్సరాలు తాగినాము. అంటే 2 ఇద్దరు 3 ఇద్దరు ఇన్నే అయ్యి ఇన్నే అప్పుడు పోతులు కూడా అమ్మినాం మధ్యన.
ఎన్ని?
పోతులు అమ్మి లాస్ట్ మూమెంట్లో ఈ పిల్లలు ఉన్న పిల్లలు ఉంచినాం అమ్మే మూమెంట్లో. అది కూడా దాకా కొన్ని అమ్మేసినాం.
ఎట్లా అనిపిస్తుంది మరి వీటి పెంపకం?
దీంట్లో లాస్ ఉండదు, కరెక్ట్ మనకు తెలియదు కానీ చేసుకుంటే బాగుంటుంది, చేయాలి.
అంటే అంతకంటే ముందు మీకు వీటి గురించి అవగాహన ఉంది, మీరు పెట్టడానికంటే ముందు?
బాగా మాకు చిన్నప్పటి నుంచి ఉంటాయి ఇవి. అంటే ఒక 2 ఉండేది ఎప్పుడు, ఈ బర్రెలతో పాటు ఇవి కూడా ఉండేది మాకు.
అది ఇడిచి మేపేది అప్పుడు ఇడిచి మేపకుండా మనం స్టాల్ ఫీడింగ్ చేయాలి.
స్టాల్ ఫీడింగ్ చేస్తే బాగుంది. అంటే మీరు ఇప్పుడు స్టార్టింగ్ అన్నట్టు స్టాల్ ఫీడింగ్లో.
స్టార్టింగ్ అంటే అప్పుడు వచ్చినప్పుడు వస్తున్నాము కానీ కరైన ఫుడ్ అందియాలి. ఇంకా
అంటే మీకు ఈ 2 ఏళ్ళ అనుభవంలో ఎట్లాంటి ఫుడ్ అందిస్తే బాగుంటుంది అనిపించింది మీకు? అంటే మొక్కజొన్న వేయాలి
మొక్కజొన్న అందియాలి. మొక్కజొన్న తప్ప ఏది చేసినా మొక్కజొన్న ఎగ్జిక్యూషన్ ఖచ్చితంగా ఉండాలి. మొక్కజొన్న
మెయిన్. దాంతోపాటు ఇంకేమైనా డ్రై ఫ్రూట్ అట్లాంటివి ఏమైనా వాడతారు?
డ్రై పౌడర్ ఉండాలి.
ఉండాలి.
డ్రై పౌడరు, పల్లి చెత్త, ఈ సోయాబీన్ ఇవి ఉండాలి. అవి కూడా డ్రై పౌడర్ కూడా మనం చేయాలి. 50-50 వేయాలి. డ్రై పౌడర్ 50, 75, 70 ఇచ్చినా ఉండాలి.
అంటే ఈ మధ్యలో అంటే కొన్ని ఫార్మ్స్ అంటే ఎలివేటెడ్ షెడ్లు వేసి కొంచెం అట్లా ఆ టైప్ పెంచిన వాళ్ళంతా కూడా సూపర్ నేపియర్ అట్లాంటివి కూడా పెట్టుకుంటున్నారు కదా. సో అవి ఎంతవరకు ఉపయోగకరంగా ఉండేటువంటి?
తాజా సూపర్ అంటే కొంచెం 10% అట్లా వేసుకుంటే ఏం కాదు, అది ఎక్కువ ఆధారపడితే కష్టమే. అది సూపర్ నిప్పర్ లాభాలు ఉండదు.
అంటే మీరు వాటిపైనే ఎక్కువ కొంత డిపెండ్ అయినట్టు వాటిపైన మీరు సూపర్ నేపియర్ పైనే కొంచెం
మాకు బర్రకు ఉంటుంది కాబట్టి మేము అదే వాడినాం ఎక్కువ, అదే వాడినాం. అది శనగ చెత్త కూడా తెచ్చుకున్నాం.
చిన్న చేత కూడా తెచ్చుకున్నారు కొంత.
అట్లా కొంచెం చేయాలని మిషన్ వేరే మిషన్ తెచ్చిన. ఇప్పుడు స్టాల్ మొత్తం స్టాల్ ఉండాలి, స్టాల్ ఫీల్డ్తోనే ఉండాలని ఆలోచన.
అంటే మీరు స్టాల్ ఫీడింగ్ తోటి డిపెండ్ అవుతుంది.
ఇప్పుడు మనం దొడ్డ పుట్టినాయి కదా, ఇది మొత్తం వేరే కొనలే నేను, మొత్తం మన ఇంట్లో పుట్టినాయి కాబట్టి ఇవి డెవలప్ అవుతాయని స్టాల్
అదే అదే. అంటే దీంట్లో అన్ని బ్రీడర్సే ఉన్నాయి, పొట్టేళ్ళు కాకుండా ఒకటి రెండు ఉంటే ఉంటాయి దానికోసం క్రాసింగ్ కోసం.
పుట్టేలు కూడా ఉన్నాయి, ఉన్నాయి కానీ బీడర్స్తోనే డెవలప్ చేయాలండి. పొట్టేలు కాకుండా బీడర్స్తో చేస్తేనే డెవలప్ అవుతామని. మన దొడ్డ పుట్టినా పెరిగితేనే అవి పెరుగుతాయి మంచిగా. వేరే తందించి చేస్తే పెరిగాయని ఆలోచన.
అంతే. అంటే మెయింటెనెన్స్ అంటే ఎట్లా ఇప్పుడు ఎట్లా చేస్తున్నారు, ఎట్లా ఉంటే బాగుంటుందని మీరు చేస్తున్నారు, ప్లాన్ చేస్తున్నారు?
ఎలివేటర్ షెడ్ వేద్దామని చూస్తున్నా ఇప్పుడు. ఇది సరే చూసి చేద్దామని చూస్తున్నా. ఇప్పుడు ఇల్లు వేసినా ఏం కాదు కానీ మేము మార్స్తాం. ఇల్లు ఒక పూట మారుస్తాం, అందులో ఒక పూట మారుస్తాం, అందులో ఒక పూట, మూడు షెడ్లు ఉన్నాయి మాకు. రోజు ఒకదాన్ని వండబెట్టాం.
అక్కడక్కడ మార్చు.
ఇప్పుడు ఇలా వండే కదా. ఇప్పుడు సాయంత్రం 6 గంటలకు వచ్చి 2 గంటలు అలా వంతాయి. నైట్ 8 గంటలకు మళ్ళీ అక్కడ పోతాయి, ఆడికి పోతాయి.
అక్కడ పోతాయి.
నైట్ మొత్తం అందులో ఉంటాయి. మళ్ళీ పొద్దున్న లేవగానే మళ్ళీ ఇళ్ళకి కొడతాం. ఇట్లా షెడ్ని పచ్చిగా ఉండని మనం
మంచిగా ఎప్పుడు ఒట్టిగా డ్రైగా ఉండేటట్టు.
ఉట్టి ఉండాలి. నువ్వు ఏడుంచినా ఉట్టి ఉండాలి. నువ్వు పచ్చిగా చేయొద్దు షెడ్ని ఎప్పుడైనా.
పచ్చిగా ఉంటే ఏమవుతుంది?
డిసీజ్ వస్తుంది, ఏదో ప్రాబ్లం వస్తుంది, ఏదో రోగం వస్తుంది, ప్రాబ్లం అవుతుంది.
గిట్టలు నాంతే ప్రాబ్లం అవుతుంది.
నీకు పచ్చిగా ఉందాకో దానికి పచ్చిగా అసలే ఉండలేదు. షెడ్ ఎప్పుడు నీట్నెస్ చూసుకోవాలి.
సో
ఎప్పుడు నీట్నెస్ అనేది ఎక్కువ పొడి దాంట్లోనే ఉంచాలి.
అందు గురించి ఎలివేటెడ్ షెడ్ అయితే బాగుంటుంది అనుకుంటున్నాను.
ఎలివేషన్ అయితే ఇంకా మనకు మెయింటెనెన్స్ తక్కువ, మెయింటెనెన్స్ చాలా తక్కువ అవుతుంది.
తక్కువ అవుతుంది.
మనం అయితే ఖచ్చితంగా ఊకాలి, అదే ఊకుడు ఉండదు పెద్దగా, కింద పడిపోతుంది.
అవును, ఊకలు ఊకలు అవును, అంతా కింద పడిపోతుంది, లీటర్ అంతా కింద పడిపోతుంది.
నీకు మూత్రం పోసి ఏది పోసినా అంత కింద పడిపోతుంది, స్మెల్ అనేది కొట్టదు.
అంతా కింద పడుతుంది. అవును.
దాని గురించి డిసీజ్ అనేది చాలా తక్కువ వస్తుంది.
సో అట్లా ప్లాన్ చేద్దామని అనుకుంటున్నారు.
దాన్ని ప్లాన్ చేద్దాం,
సో ఇంకేమైనా పెంచుకుంటారా వీటిని మరి? ఇంకా ఎక్కువ మొత్తం ఇవే డెవలప్ చేస్తున్నారు, బయటికి వెళ్ళి తెచ్చేయం లేకుండా వీటిని డెవలప్ చేస్తున్నారు.
ఇవే డెవలప్ చేద్దాం అనుకుంటున్నా. ఇవే డెవలప్ చేయాలి, తేవద్దు, తెస్తే లాసే ఉంటుంది. ఎందుకంటే అవి కొంచెం అంటే బయటికి వెళ్ళి తెస్తే బయట మేపాలి, బయట చెప్తే మాకు స్థలం లేదు, షెడ్లోనే ఉండాలి.
ఎందుకు తెస్తే ఎందుకు లాస్ అవుతుంది బయటికి వెళ్ళి తెచ్చుకుంటే?
షెడ్లోనే ఉండాలంటే అవి బయట మేసి షెడ్ల మేయాలంటే మేయలేవు, అవి రాగానే కొంచెం టైం పడుతుంది. టైం పడే వరకు అవి వీక్ అవుతాయి, మొత్తం వీక్ అయి ప్రాబ్లం ఇబ్బంది అవుతుంది.
బయటకు వెళ్ళి తెచ్చుకుంటే అట్లా ఇబ్బంది అవుతుంది,
మన దొడ్లి అయితేనేమో బాగుంటాయి, మొత్తం చిన్నప్పటి నుంచి అలవాటు అవుతాయి.
అలవాటు అవుతాయి ఇక్కడనే.
ఈ విషయం కూడా బాగా తెలియదు కాబట్టి వాటికి అలవాటు అయిపోతుంది. ఇచ్చినా ఏం కాదు, ఇవ్వకున్నా ఏం కాదు. బయట అయితే ఇడవలసి వస్తుంది.
ఇప్పుడు మీరు ప్రజెంట్ స్టాల్ ఫీడింగ్ ఇచ్చుకుంటారా, తిప్పుతున్నారా, బయట తిప్పుతున్నారా?
ఇప్పుడు కొంచెం తిప్పుతున్నాము కానీ మొత్తం ఒక నెల అయితే మొత్తం సాల్ఫింగ్ బయటకి ఇచ్చేది ఉండదు.
స్టాల్ ఫీడింగ్ చేస్తారు. దానికోసం ఏమైనా మరి పచ్చిగడ్డి అట్లాంటివి ఏమైనా పెట్టుకుంటారా?
పచ్చి ఏం లేదు, మొక్కజొన్న వేయాలి.
మొక్కజొన్న వేయాలి, ఇంకా ప్రజెంట్ లేదు.
లేదు లేదు, ఇప్పుడు మొక్కజొన్న వేస్తాం, పొలం ఉంది, మొక్కజొన్న వేస్తాం.
అంటే మీరు ఎంత వాటికి ఎంత అయితే బాగుంటుంది అనుకుంటారు?
ఇవి 50కి ఎంత అర్ధ ఎకరా ఉన్నది సరిపోతుంది మొక్కజొన్న.
సరిపోతుంది మొక్కజొన్న.
మొక్కజొన్న మొత్తం వేయం కదా, మళ్ళీ ఇది కూడా వేస్తాం కదా, డ్రై ఫ్రూట్ కూడా వేస్తాం కాబట్టి అది కొంత వేస్తాం కాబట్టి అది ఓ అర్ధ ఎకరం అనేది సరిపోతుంది.
డ్రై ఫ్రూట్ కూడా వేస్తారు, చిన్న చెత్త కానీ సోయాబీన్ కానీ.
ఒకసారి కాకుండా అప్పుడు పావు ఎకరం అప్పుడు పావు ఎకరం అనుకున్నా ఈవిటి వరకు సరిపోతుంది.
వీటి వరకు సరిపోతుంది. కొత్తగా తెచ్చుకుంటే వాటికి ఏమైనా పెంచుకుంటే పెంచుకోవాలి తప్ప.
ఇవి పెంచుతా ఉంటే అది పెంచాలి.
అదే అదే.
అదే
సో ఎట్లా ఉంటుంది మరి 2 ఏళ్ళ అనుభవాలు మీకు ఏం నేర్పించినాయి మీకు?
నాకైతే వీటి మీద డెవలప్ చేస్తానని నాకైతే ఆశ ఉంది 100%. మంచి మంచి తక్కువ చేయలేక కొంచెం వెనకబడ్డది కానీ మంచిగా చేసుకుంటే ఆవిడ కంటే ఇవే బెటర్, బర్రె కంటే ఇవే బెటర్.
డైరీ ఇవే బెటర్.
ఇంకా
ఎందుకంత బెటర్ అనిపిస్తుంది మీకు?
ఇప్పుడు ఇదంతా ఒకదానికి మేకకి ఎంత 10,000, అది పోయినా కానీ మనకు సగం ధర వస్తుంది, 2,000 3,000 4,000 వస్తుంది.
వస్తాయి. అవును,
బర్రె రాదు కదా, 1,50,000 పెట్టాలి
రాదు. ఇది డైరెక్ట్ మాంసం కోసమైనా పెంచేది దీన్ని,
మాంసం కోసం కాబట్టి నీకు అంత లాస్ ఉంటుంది. ఇది పాల కోసం దానికి ఏమైనా ఎఫెక్ట్ వస్తే మొత్తం లాస్.
అదే పాల కోసం పెంచే కాబట్టి మొత్తం మొత్తం లాస్ అవుతుంది. అవును.
అది దానికి మళ్ళీ మెయింటెనెన్స్ ఎక్కువ, ఖర్చు ఎక్కువ, లేబర్ ఎక్కువ, అంత ఎక్కువ. అది ఒక బర్రె అది 10-20 చాలుతుంది.
అవును.
ఒక బర్రె మేత 20 మేస్తాయి.
మెస్.
అన్నిట్లో తక్కువనే కదా. ఇది మనం అమ్ముతప్పుడు మన పైసలు మనకు వస్తాయి మంచిగా.
అవును.
అదే
సో ఇది ఈ 50 గొర్రెలు ఎంతమంది చూసుకుంటారు? ఒకరు చూసుకుంటారా, ఎక్కువ మంది చూసుకుంటారా?
ఒక్కరు సరిపోతుంది. ఒక పిల్లగాడిని నేను చూసుకుంటూనే ఉంటా, పిల్లగాడు ఒక్కరు సరిపోతుంది.
ప్రజెంట్ ఏమి ఇచ్చుకుంటారు వీటి దానా అంటే ఏమైనా పెడతారా? ఓన్లీ గడ్డి ఇచ్చుకుంటారా?
దాని మొక్కజొన్న వేస్తాం కొంచెం, మొక్కజొన్న ఇక డ్రై ఫ్రూట్ అవి వేస్తాం.
డ్రై ఫ్రూట్ వేస్తారు అంతే. అవే వేరే దానాలు కొంతమంది
టీఎంఆర్ వేసాం మధ్యన, కానీ ఇప్పుడు ఇస్తున్నాం టీఎంఆర్ చేయలేదు.
ఇడుస్తారంటే ఏమరా ఇస్తారు. సో ఎట్లా అనిపిస్తుంది మరి?
టీఎంఆర్ఏ తయారు చేసుకోవాలి మేము అని, టీఎంఆర్ లెక్కనే తయారు చేసుకోవాలి అన్నీ.
తయారు చేసుకోవాలి, మీరే ప్లాన్ చేస్తారు అన్ని ఏవేవైతే కలపాలో అన్ని కలిపి.
అదే ఇబ్బంది మిల్లర్ మిక్చరు అన్నీ, కాల్షియం మిల్లర్ మిక్చరు అంటే ఏమేమి కలిసి అన్నీ కలుపుకొని మనం డ్రై ఫ్రూట్ చేసుకుంటే బెటర్ అని. మనం ఇప్పకుండా అనేది ఇప్పుడు స్టాల్ ఫిట్టింగ్ మనం టీఎంఆర్ వేస్తే 20 రూపాయలు కేజీ, మనం ఒక 10 రూపాయలతో కథం చేయాలని ఆలోచన చేస్తున్నాం.
ఇక బయట ఇప్పకుండా ఏం చేయకుండా ఓన్లీ స్టాల్ ఫిట్టింగ్ ఇక. అవును, ఆలోచనతో నడిపిస్తారు.
ఇప్పుడు మిషన్ తెచ్చినా కదా, ఇప్పుడు మనం అది ఆ చెత్త మనకి ఎంత 6 రూపాయలు పడుతుంది, 6 రూపాయలు కేజీ పడుతుంది. మనం అందులో మిల్లర్ మిక్చరే కానీ కాల్షియమే కానీ ఇంకా ఏం ఇలా ఇలా బలమైన ఏమైనా ఇంకా వస్తుంది, ఇంకా 4-5 కలిపినా కానీ నాకు 10 రూపాయలకి ఎక్కువ పడదు కేజీ.
కలిపేటి ఏమైనా ఇంగ్రీడియంట్స్ ఏమైనా ఉంటాయి ఎక్కువ పడాలి.
అట్లయితే మనకు కొంచెం అయిపోతుంది.
సో మొత్తం మీద ఈ జీవాల పెంపకం గొర్రెలు మేకలు పెంచాలని డిసైడ్ అయ్యారు.
చాలా ఇంట్రెస్ట్ కూడా ఉంది, పెంచాలని ఇంట్రెస్ట్ ఉంది, చిన్నప్పటి నుంచి ఇంట్రెస్ట్ చాలా.
అదే అదే. సో ఏం చెప్తారు ఫైనల్ గా ఈ sheep farm?
ఫైనల్గా మంచిగా చూసుకొని మంచిగా చేసుకుంటే మంచి లాభం, డైరీ కంటే ఇది లాభం.
Thank you. ఇది రైతు మల్రెడ్డి గారు చెప్తున్నారు. సో 2 సంవత్సరాల నుంచి అయితే జీవాల పెంపకం చేపడుతున్నారు. దాంట్లో ప్రధానంగా ఎక్కువ గొర్రెలు బ్రీడర్స్ తెచ్చుకుని అయితే పెంచుతున్నట్టు చెప్తున్నారు. సో గతంలో కొంత బయటకు వెళ్ళి తెచ్చి పెంచుకున్నప్పుడు కూడా వాటి వల్ల కొంత ఇబ్బంది అయితే ఎదుర్కొన్నట్టుగా చెప్తున్నారు. సో రాను రాను ఆ ఫ్యూచర్ లో ఎలివేటెడ్ షెడ్ వేసుకుని కూడా దాన్ని డెవలప్ చేసుకునే విధంగా అయితే ప్లాన్ చేస్తున్నారు. సో కంప్లీట్ గా స్టాల్ ఫీడింగ్ తోటి మెయింటైన్ చేయాలనే ఆలోచనతోటి ఉన్నట్టు, దీన్ని పూర్తిస్థాయిలో పెద్దగా డెవలప్ చేయాలనే ఆలోచనతోటి డిసైడ్ అయిపోయినట్టు కూడా ఆయన చెప్తున్నారు. సో దీంట్లో డైరీ ఫామ్ కంటే కూడా దీంట్లోనే అధిక లాభాలు ఉంటాయని చెప్పి కూడా ఆయన ఆశాభావం అయితే వ్యక్తం చేస్తున్నారు. ఒకవేళ నష్టం వచ్చినా కూడా వాటంతా నష్టం అయితే రాదు, వీటిలో తక్కువ స్వల్ప మొత్తంలో కూడా ఒకవేళ నష్టపోయేటువంటి అవకాశం ఉంటే తక్కువ మొత్తంలో నష్టపోయేటువంటి అవకాశం ఉంటుంది. మాంసానికి ఎప్పుడు డిమాండ్ ఉంటుంది కాబట్టి కొంత ఆశాజనకంగా ఉండేటువంటి విషయంగా కూడా ఆయన చెప్తున్న పరిస్థితిగా చూడొచ్చు.